స్వామి శరణమయ్యప్ప. Malapaka youth YouTube channel చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అనేక అనేక ధన్యవాదాలు. ఈరోజు మనం భోజనంలోకి ఉపయోగపడేటువంటిది చిలకడ దుంపల పచ్చడి చేస్తున్నాను. దయచేసి అందరూ చూడండి. ముందుగా బజార్లోకి వెళ్ళి చక్కటి తెల్లటి చిలకడ దుంపలు తీసుకురావాలండి. తీసుకొచ్చి శుభ్రంగా కడిగేసి ఇక పెట్టుకోవాలి. దీన్ని చెక్కు తీసే విధానం కూడా చూపిస్తాను. ముందుగా చిలకడ దుంపలు కడిగేసుకున్న తర్వాత ఇలా చెక్కు తీసుకోవాలని పై పైన ఉన్నవన్నీ కూడా చిలకడ దుంపలు తొక్క తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కల కింద ఇలా కట్ చేసుకోవాలండి. తరిగేసుకున్న తర్వాత ఇందులో ఒక పచ్చివి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఇది కొబ్బరి పచ్చడి ఎలా చేసుకుంటున్నాము అలాగే చేసుకోవాలండి. ఎందుకంటే దీంట్లో బెల్లం ముక్క ఏం వేయక్కర్లేదు. ఎందుకంటే ఇది ఆల్రెడీ చిలకడ దుంపలు అంటే తీపిగానే ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదండి. ఈ చిలకడ దుంపల పోషక పదార్థాలు ఉంటాయి. ఒకటి పిండి పదార్థం, రెండు పీచు పదార్థం. ఈ రెండు కూడా ఆరోగ్యానికి చాలా ఉపయోగకరం. ఇది చేసే విధానం చూపిస్తాను చూడండి. ఈ చిలకడ దుంపలు పచ్చిమిరపకాయ ముక్కలతో పాటు ఈ పచ్చడి కావాల్సిన విధానం ఏంటంటే కొద్దిగా చింతపండు కావాలండి, ఒక చిటికెడు ధనియాలు, అలాగే అర చెంచాడు ఆవాలండి. ముఖ్యమైన ఈ పచ్చడి కావాల్సిన ముఖ్యమైన మెంతులండి. ఇది ఒక అర చెంచాడు, తగిన చింతపండు, అలాగే ఒక చెంచాడు శనగపప్పు, ఒక టీ స్పూను మినప్పప్పు, పొట్టి మినపప్పు అండి. పోపులకు పొట్టి మినపప్పు కమ్మదనం ఉంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర, రెండు ఎండుమిరపకాయ ముక్కలు, తగిన ఇంగువ. చేసే విధానాన్ని ఇప్పుడు చూడండి మీరు. స్వామి శరణమయ్యప్ప. ముందుగా చిన్న మూకుడు ఇక్కడ పెట్టుకోవాలండి. పెట్టుకుని దాంట్లోకి మనం నూనె చొక్క వేసుకోవాలండి. ఒక చెంచా నూనె వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు పోపులోకే కాబట్టి. శనగపప్పు, అలాగే మినప్పప్పు, పోలు మెంతులు, ఎండుమిరపకాయ ముక్కలు, తగినంత ఇంగువ పొడి. ఇది చక్కగా ఇలా వేగించాలండి. వేగించిన తర్వాత దీన్ని ఒక దాంట్లో తీసుకోవాలి. వేగుతుంది చక్కగాను. ఈ చిలకడ దుంప పచ్చడి అన్నంలోకి బాగుంటుందండి. అలాగే ఇడ్లీ, ఎటువంటి మనం టిఫిన్ చేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుందండి. మనం ప్రయాణం అయ్యేటప్పుడు ఈ టిఫిన్ తీసుకెళ్తూ ఉంటాం, ట్రైన్లో కానీ బస్సులో కానీ తీసుకెళ్ళేటప్పుడు కూడా చక్కగా పచ్చడి చేసుకు వెళ్తే అప్పటికప్పుడు చేసుకుంటాం కాబట్టి ఎక్కువ నిలవ కూడా ఉండదండి. మహా అయితే ఒక రోజు ఉంటుంది, తప్పితే రెండు రోజులు ఉంటుంది, ఎక్కువ రోజులు ఉండదు. కనుక మనం ఆ పచ్చడి ప్రయాణంలో కూడా తీసుకెళ్ళొచ్చండి. ఆధారం చాలా బాగుంటుంది. ఈ రకంగా తీసుకున్న పోపుని దాంట్లో తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక అర చెంచాడు నూనె వేసుకోవాలండి మూకుట్లోను. అదే మూకుట్లోను వేసుకున్న తర్వాత ఈ పచ్చిమిరపకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో పచ్చిమిరపకాయ ముక్కలు, ఈ చిలకడ దుంపలు తరిగినవి ఏవైతే ఉన్నాయో ఒక్క రవ్వ వేగించాలండి కొద్దిగాను. ఎందుకంటే పచ్చివాసన పోవడానికి. చక్కగా ఇలాగ ఒక్క వేగి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చల్లారాలి ఇవి. ఈ వేగించిన పోపులు అవి ముందుగా రెండు ఎండుమిరపకాయ ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలండి. సరిపడా చింతపండు వేసుకోవాలండి. ఈ ధనియాలు వేపకుండా పచ్చివి వేస్తే చాలా బాగుంటుందండి. అలాగే ఈ పచ్చడికి కొద్దిగా కొత్తిమీర కూడా చాలా బాగుంటుందండి.
తగినంత ఉప్పు అండి, పచ్చడికి సరిపడ ఉప్పు వేస్తున్నాను. తో పాటు వీటితో పాటు ఇప్పుడు మనం వేగించుకుని ఉంచుకున్నటువంటి చిలకడ దుంప ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా మనం ఇందులో వేసుకోవాలండి. ఇది చాలామంది రోట్లో కూడా చేస్తూ ఉంటారు. వాస్తవంగా రోట్లోనే చేయాలి. నాకు ఇప్పుడు రోలు అందుబాటులో లేదు కాబట్టి మిక్సీలో చేస్తున్నానండి. పచ్చడి చాలా అద్భుతంగా వస్తుంది. చేసిన తర్వాత చూపిస్తాను. చూస్తున్నాను మధ్యలో మన పసుపు కూడా వేయాలండి. ఈ పచ్చడిలోకి చిటికెడు పసుపు కూడా వేయాలండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా చక్కగా మిక్సీలో మనం ఆడుకున్న తర్వాత అండి, మనం ఏదైతే పోపు వేగించి ఉంచుకున్నామో అందులోకి తీసుకోవాలండి. పచ్చడి మనం ఇలాగ మనం పోపు వేసి కలిపేసుకున్న తర్వాత అండి, చిలకడదుంప పచ్చడి వేడివేడి అన్నంలో నూనె చుక్క వేసుకుని, పప్పు నూనె అయితే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఈ పచ్చడి వేసి తినచ్చండి. పూర్వం మా మేనత్ గారు తరవణి అని చెప్పేసి ఉండేదండి. పాఠశాలకు వెళ్ళే ముందు తరవణి అన్నం పెట్టేవారు. ఆ తడవని తరవణి అన్నంలో ఈ పచ్చడి నచ్చుకు తింటే ఎంత అద్భుతంగా ఉండేదంటే, పైగా అంత బలం కూడా ఉండేది. చక్కగా మీరందరూ కూడా నా ఛానల్ చూసి ఈ చిలకడదుంప పచ్చడి చేసుకుని మీరందరూ కూడా తిని మీ యొక్క తిన్నటువంటి అనుభూతి ఏదైతే ఉందో, రుచి ఎలా ఉందో అది నా కామెంట్ రూపంలో తెలియపరచండి. మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. అందరూ కూడా నా వీడియోని ఆదరించండి, సపోర్ట్ చేయండి. ఇప్పటికే బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి. వీడియో చాలామంది చూస్తున్నారు, లైక్ కూడా కొట్టండి. మీరు ఇచ్చే లైకు సపోర్టు నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి, మలపాక మడి వంటలు తయారు చేయడానికి ఆ అవకాశం ఉంటుందండి. మీరందరూ కూడా చాలా బాగుండాలి. మీ మలపాక సుబ్రహ్మణ్య శర్మ, నమస్కారం.